నంద్యాల, కడప జిల్లాల నుంచి ఓపెన్ చేసింది.
రెండు చేతులు పెట్టు.
Wow, great acting, super.
ఇక కలపడం ఆపేయండి అమ్మా.
చాలు ఇంకా.
ఒకటి తీయం, ఒకటి తీయం.
లోపల తీసేయి, ఇష్టం వచ్చింది.
లోపల నుంచి తెచ్చి, లోపల నుంచి.
winner ఎవరు బాబు?
అటు కెమెరాకి వెళ్ళి చూడమ్మను.
పార్థవి. ఏ పార్థవి, జయానగర్.
అసలు లేని వాళ్ళు బాబాయ్.
కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, వాళ్ళ కాంటాక్ట్ చేసి.
పట్టుకో, చేయి రారా, చేయి పట్టుకోరా.
జూమ్లో తీసేయమ్మా.
పట్టుకోండి.
కదిలించుకో.
నాకు సలీం, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా వాళ్ళకే.
This is the pendant introduce చేసాము. More than 50 collections Sitara collection లా టోటల్ డైమండ్ కలెక్షన్స్ లాంచ్ చేసాము madam. Almost 7-8 months back. అందులో ఒక collection completely exclusive design for Sitara design చూడండి. ఈ పెండెంట్ ఇప్పుడు మేము లక్కీ డ్రా గిఫ్ట్గా మేము ప్రజెంట్ చేయబోతున్నాం.
తీసుకెళ్ళి చూపిస్తాను. పార్టిసిపేట్ చేసినందుకు అందరికి ప్రత్యేక కృతజ్ఞతలండి. ఈరోజు ఏదైతే మనం లక్కీ డ్రా తీసాం కదా, ఆ తీసిన డ్రాలో మనకి ఎవరైతే జయానగర్ నివాసులు ఏ పార్థవి గారని చెప్పి వారు విన్ అవ్వడం జరిగింది. PMJ జ్యువలరీ తరపు నుంచి ఏదైతే ఫుల్ సితారా మా కలెక్షన్లో నుంచి మనం లాంచింగ్ చేయబడిన ఒక పెండెంట్ వారి కుటుంబ సభ్యులు విన్ అవ్వడం జరిగింది. ఏ పార్థవి, నెంబర్ 9963172231. సార్ చెప్పండి సార్ ఒకసారి.
Lucky draw product.
ఇది లక్కీ డ్రా ప్రొడక్ట్ అండి.
ఇది లక్కీ డ్రా ప్రక్రియ. ఇది ఏ పార్థవి మేడం గారు ఈరోజు వారు విన్ అవ్వటం జరిగింది pmj jewellery వారి తరపు నుంచి.
దాని వర్త్ ఏంటి, దాని పేరేంటి అవి చెప్పండి.
ఇది యాక్చువల్గా దీనికి లాస్ట్
డైమండ్ పెండెంట్ సార్ అది విత్ గోల్డ్ కాంబినేషన్తో ప్రైస్ వాల్యూ వచ్చేసి 1,20,000 రూపాయలు. ఆ ప్రోడక్ట్ వాల్యూ 1,20,000 రూపాయలు విత్ డైమండ్ కాంబినేషన్తో వస్తున్న గోల్డ్ పెండెంట్.
ఏదైతే మన వాళ్ళు ప్రొవైడ్ చేశారో మ్యామ్, కంపెనీ ప్రొవైడ్, అదే ప్రాసెస్ వెళ్తాయి.
స్టాల్ ఉంటాయి కదా స్టాల్ మేడం, స్టాల్ సపరేట్.
చిన్నపిల్లలు
ఇది ఎవరో ఉంటారు.
అది నీడలోది.
పార్థవి అమ్మ, పార్థవి అమ్మ, అమ్మ రండి అమ్మ, తప్పకుండా రండి.
రండి
ఓకే అమ్మా. అమ్మా షోరూమ్ 8 వరకు ఉంటుంది అమ్మా. మీరు కుటుంబ సభ్యులతో తప్పకుండా రండి మ్యామ్, ప్లీజ్ మా. అమ్మ రండి అమ్మ, రండి అమ్మ, తప్పకుండా రండి అమ్మా, ప్లీజ్. మరొకసారి మీకు శుభాకాంక్షలమ్మా. pmj jewellery మా అలాగే కస్టమర్ కుటుంబ సభ్యుల తరపు నుంచి అందరికీ కూడా మేడం. అమ్మా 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 thank you అమ్మా, thank you so much. అమ్మా అమ్మా అమ్మా
Transparent.
Yes sir, thank you.
మీకు లేదు రేపు రమ్మంటే రేపు మళ్ళీ ఇంకో రెండు కొత్త ప్రోడక్ట్స్ వస్తామని మేము జర్నీ స్టార్ట్ చేసాం ఒక 10 years back. ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ పరిస్థితి నుంచి ఈ రోజు మేము ఇంత పెద్ద స్టోర్కి ఆల్మోస్ట్ మేము ఎంతో ఇన్వెంటరీ, ఆల్మోస్ట్ ఒక 2000 3000 ప్రోడక్ట్స్ మేము మెయింటైన్ చేస్తున్నాం. సో ఈ సక్సెస్కు కంప్లీట్లీ డెడికేషన్ అంతా మీ సపోర్టు, ప్రతి ఒక్క కస్టమర్కు పేరు పేరున we are very thankful.
డిఫరెంట్గా ఉంది. ఎంత ట్రాన్స్పరెంట్గా అంటే మన ముందు, మన కళ్ళ ముందు అది ఎంత కింద పైకి పై కిందకి 4 సార్లు చేసి వాళ్ళు చిన్నపిల్లలతో తీయటం అనేది చాలా చాలా నైస్, చాలా బాగుంది. winner పార్థవి,
ఏ పార్థవి.
ఏ పార్థవి, ఆమె చాలా లక్కీ ఫెలో.
7 years పాప మేడం, డేట్ ఆఫ్
బేబీ చాలా లక్కీ ఫెలో. అయితే ఇంకొకటి ఏంటంటే మామగారికి
అది చూస్తే వాళ్ళు ఇక్కడ ఉంటే బాగుండేది. ఇప్పుడు అందరూ కూడా చాలా
కాల్ చేశాం మేడం, వాళ్ళు మేబీ రీచ్ అవ్వచ్చు, టైం వాళ్ళు బయట ఉన్నారట.
అవును కదా,
బట్ రియల్లీ ఇక్కడ మీరు అన్నట్టు ఇక్కడ ఉండుంటే చాలా బాగుండేది.
అవును కదా.
వాళ్ళ
వచ్చాను. యాక్చువల్గా నేను రేపు విజయవాడ వెళ్ళాలి. విజయవాడ ఒక ఆర్నమెంట్ తీసుకుందామని వచ్చాను. నేను విజయవాడ వెళ్దామని ప్లాన్ చేసుకొని ఇక్కడ pmj last week ఒక ఫంక్షన్కి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఆ టైంలో ఇక్కడ చూసాను. కాకపోతే నాకు టైం ఫ్యాక్టర్ లేదు, 8:30 అవుతుంది, అది క్లోజింగ్ టైం ఆ టైం. ఇక ఫంక్షన్ ఇక కుదరక నేను సరే వాళ్ళు ఒకసారి ఇక్కడ అటెంప్ట్ చేసి ఇక్కడ డిజైన్స్ కనుక నచ్చకపోతే రేపు విజయవాడ వెళ్దామన్న ప్లాన్తో ఉన్నాను. బట్ దాన్ని ఇప్పుడు వీళ్ళు డిస్ప్లే చేసిన దాంట్లో ఆల్రెడీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. We are happy, design models బాగున్నాయి.
What else, sir? Receiving, sir, regarding the hospitality. యాక్చువల్గా I'm openly saying sir, first వచ్చి ఇక్కడ అంటే మనం జనరల్గా వేరే షోరూమ్స్కి వెళ్ళినప్పుడు నెంబర్ ఆఫ్ డిస్ప్లేస్ కనబడతాయి. నేను కూడా అలానే వచ్చి డిస్ప్లేస్ చూసేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి అన్నారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డిస్ప్లే చూసుకొని వచ్చాను. వెళ్ళిపోదాం అనుకున్నాను. అంటే వేరే మనం వెళ్ళిన, అంటే నేను విజయవాడకి వెళ్ళినప్పుడు ఉన్న షోరూంలో ఏంటంటే నెంబర్ ఆఫ్ డిస్ప్లేస్ ఉంటాయి, అన్నిట్లో ఒకటి పిక్ చేసుకుంటాం, అది చేస్తాం. ఇక్కడ నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. యాక్చువల్గా వెళ్ళిపోదాం అంటే లేదు సార్, మీకు ఏది కావాలో చెప్పండి, మీరు రాజశేఖర్ గారు ఫస్ట్ రిసీవ్ చేసుకున్నారు, మీకన్నా మీకు చూపించిన తర్వాత మీరు సాటిస్ఫై కాకపోతే will give further more, ఇంకా ఉన్నాయి సార్, మేము అరేంజ్ చేస్తామన్నారు. పేషెంట్గా ఆల్మోస్ట్ 4 o'clock వచ్చాను. Now it is 6:30 sir. 2 hours నేను ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ప్లస్ అకేషన్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాను. సో అది తర్వాత డిస్ప్లే చూసిన తర్వాత మాకు సాటిస్ఫై వచ్చింది. సో మా మిస్సెస్ కూడా happy with the models. Sir, నాకు వీళ్ళు ఎవరు పరిచయం లేదండి, నేను ఫస్ట్ టైం వస్తున్నాను. ఎవరు పరిచయం లేదు. జస్ట్ ఇక్కడ ఒక మోడల్, అంటే అంత లాంగ్ వెళ్ళడం ఎందుకు, ఇక్కడికి వచ్చి ఒకసారి అటెంప్ట్ చేసి తర్వాత అక్కడికి వెళ్దాంలే అనే ఆలోచనతో నేను వచ్చాను ఇక్కడికి.
Thank you so much sir.
Happy with the models. At the same time I wish you all the best to the management and team members to get more success in future also.
Journey ఎలా స్టార్ట్ అయిందో చెప్పాను కదా సార్, ఆ జర్నీ కమింగ్ నెక్స్ట్ 6 మంత్స్లో ఇంకా పైన కూడా మేము.
అదే సార్, ఒకటి కష్టపడితే అది గ్యారంటీగా, అది పెద్దవాళ్ళు చెప్పింది, నేను.